శ్రీకర్ వేదవతి కోసం జ్యూస్ తీసుకుని వస్తూ ఉంటే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. హలో సార్, చెప్పండి సార్ అని చెప్పి శ్రీకర్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇక శ్రీకర్ మాటలు అవతల వినిపించకపోవడంతో, సార్ మీ మాటలు నాకు వినిపిస్తున్నాయి, నా మాటలు మీకు వినిపించట్లేదనుకుంటా, ఒక్క నిమిషం ఉండండి అని చెప్పి శ్రీకర్ జ్యూస్ గ్లాస్ని టేబుల్ మీద పెట్టేసి ఫోన్ మాట్లాడడం కోసం పక్కకు వెళ్తాడు. అప్పుడే శౌర్య కిచెన్లోకి వస్తూ, నిహారిక ఏంటి ఇవాళ ఇంకా జ్యూస్ ఇవ్వలేదు అని తనలో తాను మాట్లాడుకుంటూ కిచెన్లోకి వచ్చేసరికి అక్కడ శ్రీకర్ పెట్టిన జ్యూస్ గ్లాస్ కనిపిస్తుంది. నిహారిక నా కోసమే జ్యూస్ పెట్టినట్టుంది అని శౌర్య మనసులో అనుకుని ఆ జ్యూస్ని తాగేస్తుంది. ఇక మెల్లగా వెళ్ళి వేదవతి పక్కనే సోఫా ఉంటే సోఫాలో శౌర్య కూర్చుంటుంది. ఇక శ్రీకర్ ఫోన్ మాట్లాడి కిచెన్లోకి వచ్చి జ్యూస్ చూసేసరికి గ్లాస్లో జ్యూస్ ఉండదు, ఖాళీ గ్లాసే కనిపిస్తుంది. ఇదేంటి ఇప్పుడే కదా నేను జ్యూస్ ఇక్కడ పెట్టి వెళ్ళింది, నిహారిక పారబోసుంటుందా అని శ్రీకర్ మనసులో అనుకుని హాల్లోకి వెళ్ళి నిహారిక నిహారిక అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమైందిరా శ్రీకర్ అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆగమ్మా అని చెప్పి శ్రీకర్ నిహారికను పిలుస్తూ ఉంటాడు. ఇక నిహారిక, కృష్ణబాబు, వసంత, పెద్దిరాజు అందరూ కూడా హాల్లోకి వచ్చేస్తారు. ఏంటి ఎందుకు అలా అరుస్తున్నావు అని నిహారిక అంటుంది. మా అమ్మ కోసం జ్యూస్ గ్లాసులో పెట్టి కిచెన్లో పెట్టాను, ఆ జ్యూస్ ఏమైంది, నీకు ఎలాగో మా అమ్మకు సేవలు చేయడం చేత కాదు అని శ్రీకర్ అంటాడు. అసలు నేను కిచెన్లోకే వెళ్ళలేదు అని నిహారిక చెప్తుంది. హే అబద్ధాలు చెప్పుకు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఆఫ్టర్ ఆల్ జ్యూస్ కోసం అబద్ధాలు చెప్పే అంత దిగజారిపోయామనుకున్నావా అని కృష్ణబాబు అంటాడు. తాగితే నీ భార్య జ్యూస్ తాగుండాలి, లేకపోతే పారబోసిందేమో అని శ్రీకర్ అంటాడు. నిహారిక ఏమైనా చేస్తుంది అని పెద్దిరాజు అంటాడు. నిజం చెప్పు నిహారిక, శ్రీకర్ మతిలేనట్టు మాట్లాడుతున్నాడు అని వసంత అంటుంది. ఏమో నాకేం తెలుసు అని నిహారిక అంటుంది. మనుషులు మరి ఇంత దుర్మార్గంగా తయారవుతున్నారు అని శ్రీకర్ అంటాడు. మాటలు జాగ్రత్తగా రానివ్వు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అప్పుడే శౌర్య వచ్చి ఆగండి ఆగండి, ఆ జ్యూస్ తాగింది నేనే అని చెప్పి చెప్తూ ఉంటుంది. నిహారిక జ్యూస్ ఇవ్వలేదంట అని కిచెన్లోకి వెళ్ళాను, గ్లాసులో జ్యూస్ కనిపించింది తాగేశాను అని శౌర్య చెప్తూ ఉంటుంది. మరి ఇందాకల నుంచి వాళ్ళు గొడవ పడుతుంటే ఆ విషయం చెప్పవేంటే అని వసంత అంటుంది. గొడవ ఎలా పెట్టుకుంటారో చూద్దామని చెప్పలేదు అని శౌర్య అంటుంది. నువ్వు ఎదుగుతావమ్మా, పైకి ఎదుగుతావు అని పెద్దిరాజు అంటాడు. నీ కాస్తైనా బుద్ధుందా, ఆ జ్యూస్ గ్రానీ కోసం కలిపాను అని శ్రీకర్ శౌర్యను అంటాడు. ఎందుకు అంత రాద్ధాంతం చేస్తున్నారు, మళ్ళీ కలుపుకుంటే సరిపోతుంది కదా అని నిహారిక అంటుంది. లేకపోతే ఆర్డర్ పెట్టుకుంటే ఐదు నిమిషాల్లో జ్యూస్ కళ్ళ ముందు ఉంటుంది అని కృష్ణబాబు అంటాడు. శ్రీకర్ ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసి అని వేదవతి చెప్తుంది. ఏ మీ అమ్మ ఒక్కరోజు జ్యూస్ తాగకపోతే చచ్చిపోతుందా, ఇంకా ఏం ముద్రించాలి, ఇంకా పల్లెటూర్లు వెళ్ళి పెద్దరాయుడమ్మలా తీర్పులు చెప్పాలా? కాళ్ళు పడిపోయాయి, వీల్ చైర్లో ఒక మూలన కూర్చోవచ్చు కదా. ఈవిడ బ్రతికి ఎవరిని ఉద్ధరించాలి? పోతే ఒక పని పోయేది. హాయిగా ఎవరు ఆస్తులు వాళ్ళు వాటాలు వేసుకుని ఎవరు బ్రతుకులు వాళ్ళు బ్రతికే వాళ్ళం అని నిహారిక అంటుంది. ఆ మాటలకు శ్రీకర్ కోపం వచ్చి నిహారిక అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అప్పుడే అవని నిహారికను వెనక నుంచి వచ్చి లాగిపెట్టి ఒక్కటి చెంప మీద ఇస్తుంది. వసంత, లేడీ లెబర్ స్టార్ వచ్చింది కదా అని పెద్దిరాజు అంటాడు. నీకెలా తెలుసు అని వసంత అంటుంది. సుజాత కానీ అవని కానీ ఆ నిహారిక చెంప పగలగొట్టినప్పుడు ఆకాశంలో ఒక మెరుపు మెరుపు మెరిసిన సౌండ్ వస్తుందని పెద్దిరాజు అంటాడు. సావు రావాల్సింది అత్తయ్య కాదు, ఈ ఇంట్లో అందరికంటే ముందు నీకు రావాలి. అత్తయ్య లేకపోతే అడుక్కు తింటారు, అందరూ రోడ్డును పడతారు. అత్తయ్య లేని ఇల్లు మనం ఊహించుకోలేము. అత్తయ్య లేకపోతే మనకి గౌరవం ఉండదు. అత్తయ్య లేని ఇల్లు ధ్వజస్తంభం లేని గుడి లాంటిది. అత్తయ్య నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటేనే మనకి విలువ ఉంటుంది. ఈరోజు మీరు ఆస్తుల గురించి గొడవలు పెట్టుకుంటున్నారు. ఆ ఆస్తు సంపాదించింది ఎవరు? అత్తయ్య. డబ్బు కోసం బంగారం కోసం ఎదురు చూస్తున్నారు. వాటిని కష్టపడి సంపాదించింది ఎవరు? అత్తయ్య మామయ్య రెక్కల కష్టం అది. అత్తయ్య మామయ్య రక్తం చిందిస్తే వచ్చినవి అవి. ఏ దురాశ పరురాల, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ప్రతి మెట్టినింటిలో అత్తమామలుంటారు. కానీ మనం మెట్టినింటిలో అమ్మ నాన్నలు ఉన్నారు. పూజించుకుంటే పుణ్యం కలుగుతుంది, సేవలు చేసుకుంటే మోక్షం కలుగుతుంది. గుడులు గోపురాలు అవసరం లేదు. ప్రత్యక్ష దైవాలైన అత్తయ్య మామయ్యను పూజించుకుంటే సరిపోతుంది. అత్త బ్రతుకుని కోరుకో, బాగుపడతావు. చెడును కోరుకోకు, నాశనం అయిపోతావు. మనిషి జన్మ ఎత్తావు కదా, మారు. నీకు కూడా అత్తమామల వయసున్న తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళకు కూడా ఎలాంటి పరిస్థితి వచ్చిన రోజు నీకు అర్థమవుతుంది. కోడలిగా దగ్గరుండి అన్నీ చూసుకోవాల్సింది పోయి అలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావా? ఇంకొకసారి అలాంటి మాటలు వచ్చాయనుకో ఊరుకోను అని అవని నిహారికకు వార్నింగ్ ఇస్తుంది. అసలు నా మీద చేయి చేసుకోవడానికి నువ్వెవరు? నీకేం అధికారం ఉందని నా ఇంటికి వస్తున్నావు? మర్యాదగా బయటికి నడవ్వే అని నిహారిక అవనిని అంటుంది. ఐదు సంవత్సరాలు మాకు కనిపించకుండా అజ్ఞాతంలో ఉన్నట్టు ఉన్నావు కదా, ఇప్పుడెందుకు మాటి మాటికి మా ఇంటికి వస్తున్నావు? బయటికి పో అని కృష్ణబాబు అంటాడు. వస్తుంది, ఎప్పుడైనా వస్తుంది, మా కోసం ఎక్కడికైనా వస్తుంది. ఒక ఎమోషనల్ తీసుకున్న నిర్ణయం వల్ల అవని ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయింది, మాకేం విడాకులు కాలేదు కదా అని శ్రీకర్ అంటాడు. నాకు కోడలుగా వచ్చే అర్హత హోదా లేదంటే నేను దానికి సమాధానం చెప్తాను. వేదవతి ప్రసాదరావుల మేనకోడలుగా నేను ఎప్పుడు ఎప్పుడైనా ఈ ఇంటికి వస్తాను. ఈ ఇంటి మేనకోడల్ని రావద్దు అనే అధికారం నీకు ఉందా? ఈ ఇంటి మేనకోడల్ని రావద్దు అనే అర్హత నీకు ఉందా? ఈ ఇంటి మేనకోడల్ని రావద్దు అనే హోదా నీకుందా అని అవని అంటూ ఉంటుంది. లాజిక్ బాగుంది, ఇక మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు. మనిషి జన్మ ఎత్తిన వాళ్ళు ఎవరైనా సరే అవని మాటలు విన్న తర్వాత మారకపోతే వాళ్ళు మనుషులే కాదు.
వాళ్ళ జన్మే అనవసరం. అవని నీ మాటలకు ఎదురులేదమ్మా, నీ ప్రవచనాలు చాలా గొప్పవి అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. మధ్యలో నీ సొనకానందం ఏందయ్యా అని వసంత అంటుంది. కూతురువి నువ్వు, కోడలయ్యిండి నోటుకొచ్చినట్టు మీ అమ్మను మాట్లాడుతుంటే నువ్వు చూస్తూ ఊరుకున్నావు. ఇంకా అది పడేసే బిస్కెట్ల కోసం ఎదురు చూస్తున్నావా? పిల్ల ఒక్కరోజు బ్రతకడం కన్నా పులిలా ఒక్కరోజు బ్రతికితే చాలు అని చెప్పి అవని వసంతకు క్లాస్ పీకుతుంది. నువ్వు కొడుకువా? నీలాంటి కొడుకు ఉంటే ఏ తల్లిదండ్రులకు కూడా ఉత్తరోత్సాహం ఉండదు. ఏ రోజుకైనా మారుతావనుకున్నాను, ఇకనైనా మారు అని అవని కృష్ణబాబుకు క్లాస్ పీకుతుంది. అందరూ గుర్తుంచుకోండి, నేను ఈ ఇంటి కోడలుగా శ్రీకర్కి భారీగా రావట్లేదు, వేదవతి అత్త మేన కోడలుగా వస్తున్నాను. అత్త ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నాకు ఒక్క ఫోన్ చేయండి, ఇరవై నాలుగు గంటల్లో మీకు సేవ చేయడం కోసం నేను రెడీగా ఉంటాను అని అవని చెప్తుంది. ఏంటి అందరు చూస్తున్నారు, మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు అని చెప్పాను కదా, అందరూ లోపలికి వెళ్ళండి, వసంత నన్ను కూడా తీసుకెళ్ళు అని పెద్దరాజు చెప్తాడు. అత్త నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను అని అవని కిచెన్లోకి వెళ్ళి బత్తాయిలను పిండి జ్యూస్ తీసి వేదవతి దగ్గరకు వచ్చి తాగటం తాగండి అత్త అని చెప్పి వేదవతికి దగ్గరుండి జ్యూస్ తాగిపిస్తుంది. ఇక నేను వెళ్ళొస్తాను అని అవని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కూతురైనా కోడలైనా అవనిలాగా ఉండాలిరా అని చెప్పి వేదవతి చెప్తుంది. ఇక అవని స్కూటీ స్టార్ట్ చేస్తుంటే శ్రీకర్ వెనక నుంచి వచ్చి అవనిని హగ్ చేసుకుంటాడు. శ్రీకర్ గారు ఏం చేస్తున్నారు, సెన్స్ ఉందా అని చెప్పి అవని అంటుంది. ఇది ఆఫీస్ కాదు, మీరు ఎంప్లాయ్ కాదు, నేను బాస్ని కాదు, నిన్ను హగ్ చేసుకునే సర్వ హక్కులు నాకున్నాయి అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు, మీకు కాస్తైనా సెన్స్ ఉందా అని అవని అంటుంది. ఇందాకలేమన్నావు, నాకు భారీగా ఇంటికి రాలేదా, మా అమ్మకు కోడలుగా ఇంటికి రాలేదా, వేదవతి గారి మేనకోడలుగా వచ్చావా? అయితే వేదవతి గారి మేనకోడలు నాకు మరదలవుతుంది, మరదలతో బావ సరసాలు చేస్తున్నాడు. నువ్వు ఎప్పుడు ఈ ఇంటికి మేనకోడలుగా వచ్చినా ఈ బావ ఇలానే సరసాలు చేస్తాడు అని చెప్పి శ్రీకర్ అవనిని హగ్ చేసుకుని అంటూ ఉంటే మర్యాదగా వదలండి శ్రీకర్ గారు, నన్ను ఇలా ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి అవని అంటుంది. ఇక శ్రీకర్ అవనిని వదిలిపెడతాడు. ఇక ఇలా ఇబ్బంది పెడితే నేను తట్టుకోలేవను, ఇలాంటి సరసాలకు ఉప్పొంగిపోయే స్థితిలో నేను లేను, నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి అవని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. పూజారి గారు అక్షయ అక్షయ అని చెప్పి పిలుస్తూ ఉంటే అక్షయ పలకకపోవడంతో ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. అక్షయ కనిపించకపోవడంతో కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే శాంత బయట నుంచి వస్తూ ఉంటుంది. శాంత ఎక్కడికి వెళ్ళావు అని పూజారి గారు అడుగుతుంటారు. పక్కింటి ఆవిడికి రెండు రోజుల నుంచి జ్వరం అంటండి, లేవట్లేదు, చూసొద్దామని వెళ్ళాను అని శాంత అంటుంది. మీరేంటండి కంగారుగా ఉన్నారని శాంత అడుగుతుంది. అక్షయ కనిపించట్లేదు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అక్షయ రుద్రతో కలిసి బయటికి వెళ్ళిందేమో అని శాంత చెప్తుంది. మనకు చెప్పకుండా ఎక్కడికి వెళ్దు కదా శాంత అని చెప్పి పూజారి గారు అంటారు. కావేరికి ఏమైనా తెలిసేమో అని శాంత కావేరి కావేరి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక పూజారి గారు మాధవ మాధవ అని చెప్పి పిలుస్తూ ఉంటే కావేరి మాధవ ఇద్దరు కూడా కంగారు పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. ఎందుకు అలా అరుస్తున్నారు అని కావేరి అడుగుతుంది.
అక్షయ్ని ఎక్కడైనా చూసారా అని చెప్పి పూజారి గారు అడుగుతుంటే అక్షయ్ గురించి మాకన్నా మీకే ఎక్కువ తెలుసు కదా నాన్న అని మాధవ అంటాడు. అమ్మ కావేరి నువ్వైనా చూసావా అని శాంత అడుగుతూ ఉంటుంది. చూశాను చెప్తాను కూడా అని చెప్పి కావేరి అంటుంది. రాత్రి మీరు పడుకున్నప్పుడు ఆ అక్షయ్ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయింది అని చెప్పి కావేరి అంటుంది. అదేంటమ్మా అలా చెప్తున్నావు, నువ్వేమైనా అన్నావా, అందుకే అక్షయ ఇంటి నుండి వెళ్ళిపోయిందా అని పూజారి గారు అడుగుతుంటారు. నేనెందుకంటాను, ఇంట్లో చక్కగా నాకు సహాయం చేస్తుంది కదా, నాకేం అవసరం అనాల్సిన అవసరం అని చెప్పి కావేరి అంటుంది. చిన్న పిల్లను కూడా చూడకుండా బండిడి చాకరీ చేపిస్తున్నావు అని చెప్పి పూజారి గారు అంటారు. అక్షయ్ వెళ్తుంటే మమ్మల్ని లేపొచ్చు కదమ్మా అని శాంత అంటుంది. మీరు ఈ మధ్య నిద్రపోవట్లేదు కదా అందుకే లేపలేదు అని కావేరి అంటుంది. అబ్బా ఎంత మంచిగా ఆలోచించావమ్మా తల్లి, నీకు శతకోటి వందనాలు అని చెప్పి శాంత అంటుంది. ఏమండి అక్షయ్ ఈ మధ్యలో ఎక్కడైనా ఉందేమో వెతుకుదాం పదండి అని పూజారి గారు శాంత ఇద్దరు కలిసి అక్షయ్ని వెతుక్కుంటూ కనిపించిన వాళ్ళందరినీ అడుగుతుంటారు. వెళ్తూ గుడి ప్రాంగణంలో ఏమైనా ఉందేమో వెతుకుదాం పదా అని చెప్పి పూజారి గారు అంటారు. ఇక మరోవైపు కావేరి మాధవతో అసలు ఇక ఆ అక్షయ్ పాత్ర ఇంట్లో ముగిసిపోయినట్టు అక్షయ్ వీళ్ళకెందుకు కనిపిస్తుంది, వీళ్ళ పిచ్చి కాకపోతే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక పూజారి గారు గుడి ప్రాంగణంలోకి వెళ్ళి అక్షయ్ కోసం వెతుకుతూ ఉంటే కనిపించకూడదు అన్న పిల్ల గుళ్ళో మాత్రం ఎందుకు ఉంటుంది, శాంత ఎక్కడికో వెళ్ళిపోయిందో ఏంటో, పద ఎవరినైనా రోడ్డు మీద అడుగుదాం అని చెప్పి పూజారి గారు శాంత రోడ్డు మీద అందరినీ కూడా అక్షయ్ ఏమైనా కనిపించిందా అని చెప్పి అడుగుతుంటే మాకు కనిపించలేదు పూజారి గారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అవని అటుగా వస్తూ ఉంటుంది. పూజారి గారిని చూసి నారాయణరావు గారు ఏంటండి కంగారుగా ఉండారు అని నేను అడుగుతూ ఉంటుంది. ఏదో పనుందిలేమో నువ్వు వెళ్ళు అని చెప్పి పూజారి గారు చెప్తారు. అదేంటండి కంగారుగా ఉండి అడిగితే చెప్పట్లేదు అని అవని అంటుంది. పిల్ల గురించి నలుగురికి చెప్తేనే కదండి ఏదైనా తెలిసేది అని శాంత అంటుంది. మీరైనా చెప్పండి అని అవని అంటుంది. అక్షయ కనిపించట్లేదమ్మా, రాత్రి అనగా ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అని చెప్పి శాంత చెప్తుంది. ఆ మాట విని అవని షాక్ అవుతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.